హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మనము ప్రతిరోజు కూడా దేవుడికి రకరకాల పూలతో అయితే పూజ అనేది చేసుకుంటాం కదా. నాకైతే కనుక ఈ రోజున చాలా అంటే చాలా మందారాలు అయితే దొరికినాయండి. అంటే తెలిసిన వాళ్ళు మొగ్గలు అయితే ఇచ్చారనమాట. ఆ మందార మొగ్గలన్నీ కూడాను ఫుల్గా వాటర్ పట్టిన డ్రమ్ములు అయితే వేసేసుకున్నాను. ఉదయానికల్లానే ఈ డ్రమ్ అంతా కూడా ఎర్రగా విచ్చుకున్న మందారాలతో అయితే నిండిపోయిందనమాట. ఎన్ని మందార పువ్వులు అంటే అసలును మనకి సిటీస్లో అయితే కనుక నాటు మందారాలు అనేవి అసలు దొరకవు కదా. ఎందుకంటే హైబ్రిడ్ మందారాలు ఉంటాయి, లేదంటే చామంతులు, బంతి పువ్వులు, గులాబీలు వీటితో అయితే పూజ అనేది చేసుకుంటాము. కానీ ఇన్ని మందారాల పువ్వులు దొరికేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పువ్వులన్నీ నాకు కూడా ఎక్కువైపోతాయి కాబట్టి నేను కూడాను తెలిసిన వాళ్ళకి ఒక నలుగురికి అయితే కనుక పువ్వులు అనేవి ఇచ్చానండి. మన దగ్గర ఏదైనా కూడాను ఎక్కువగా ఉన్నప్పుడు మనము వాటిని నలుగురికి షేర్ చేస్తే కనుక వాళ్ళు కూడా వాటిని ఉపయోగించుకుంటారు కాబట్టి బాగుంటుంది. ఏ వస్తువు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మన దగ్గర కేవలం నేను పువ్వుల గురించే మాట్లాడతలేదండి. ఏమైనా వస్తువులు ఉన్నా, లేదంటే సామాన్లు ఉన్నా, లేదంటే బట్టలు ఉన్నా, పుస్తకాలైనా ఏవైనా కూడాను మనం ఉపయోగించకపోయినా, లేదంటే మన దగ్గర ఇంకా ఎక్కువ ఉన్నాయి, నాకు ఇవి సరిపోతాయి, ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి అన్న ఐటమ్స్ కొన్ని అయితే ఉంటాయి కదా. వాటన్నిటిని కూడాను అవి అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చామంటే గనక వాటి యొక్క విలువ అనేది ఇంకా పెరుగుతుందండి. ఎందుకంటే మనము వాటిని అలాగా ఉంచేసి పాడైపోయిన తర్వాత పాడేసే కన్నా ఉపయోగించుకునే వాళ్ళకి ఇచ్చామంటే కనుక చాలా బాగుంటుంది కదా. చాలామందికి ఏంటంటే మూఢనమ్మకాలు బాగా ఎక్కువైపోతున్నాయండి ఈ మధ్యకాలంలోని. ప్రతీది కూడాను మూఢనమ్మకం కింద పెట్టేసుకుంటున్నారు. ఇవి ఇవ్వచ్చో ఇవ్వకూడదో, ఇస్తే మన దగ్గర ఉన్న ఆస్తులు కాస్త తరిగిపోతాయేమో అనేసి అసలు ఏవి కూడాను లేని వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు అనమాట. అంటే బుక్స్ ఇస్తే బుక్స్ ఇవ్వకూడదు అనేసి దాచిపెట్టేసుకుని అలాగా పడేసుకుంటున్నారు కానీ ఎవ్వరికి కూడాను చదువుకునే పిల్లలకి ఇవ్వట్లేదు. నెక్స్ట్ వచ్చేసి బట్టలు కూడా అంతే. మనం కట్టుకోలేని బట్టలు ఉంటాయి కదా, మూలపెట్టిన బట్టలు కూడా ఎవరికైనా దానం చేయడానికి కూడాను ఎవరికి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే అలా ఇస్తే మన సిరి సంపదలు ఎదుటి వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్న ఉద్దేశంతో బట్టలు ఇవ్వట్లేదు. ఇంకా సామాన్లు అయ్యి అంటారు, అవి కూడా అంతే అనమాట. అటువంటి మూఢనమ్మకాలు అసలు ఏమీ పెట్టుకోవద్దండి. మన దగ్గర మనం వాడలేని ఐటమ్స్ ఏవైనా కూడా ఎక్స్ట్రా ఉంటే ప్లీజ్ లేని వాళ్ళకి దానం చేయండి. అది మంచి విషయమే కదా. దానివల్ల మనకు పుణ్యమే వస్తుంది కానీ ఎటువంటి పాపాలు అంటుకుపోవు, ఎటువంటి ఆస్తి నష్టాలు వచ్చేవన్నమాట. ఇంకా దేవుడు చాలా ఆనందపడతాడు. మనం చేసే దాన ధర్మాలని చూసి దేవుడు చాలా సంతోషించి మనకి ఇంకా సిరినిస్తాడు తప్ప మన దగ్గర ఉన్న ఆస్తిని ఏమాత్రం లాగేసుకోరండి. అందుకని దయచేసి ఎక్స్ట్రా ఉన్న ఐటమ్స్ ఏవైనా కూడాను నలుగురికి ఇవ్వడానికైతే కనుక ట్రై చేయండి. అది ఏం తప్పు విషయం ఏమీ కాదు. ఇంకా నెక్స్ట్ అయితే కనుక నేను ఎర్రమందారాలతోని పూజ అయితే కనుక ఇలా అయితే చేసుకున్నానండి సింపుల్గాను.
చేసే ప్రతి పనిలోని అనుమానాలు, సందేహాలు ఇటువంటి ఏమీ పెట్టుకోకుండాను మనస్ఫూర్తిగాను ఎవరికైనా కూడాను ఏదైనా హెల్ప్ చేసామంటే అది మళ్ళీ తిరిగి మనకి ఏదో ఒక సహాయ రూపంలోనే తిరిగి వస్తుంది.